హాయ్ అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. మామిడి పండ్లు తెచ్చుకుంటే మనం ఎక్కువ పండ్లను తెచ్చేసుకుంటాం కదండి. పండు రసాలండి ఇవి. రసాలు తెచ్చుకునేటప్పుడు బాగా ఎక్కువ తెచ్చుకుంటే అవి పాడైపోతూ ఉంటాయి. అలా పాడైపోకుండా ఎలా నిల్వ ఉంచుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఒక 12 పండ్లు తీసుకోవాలండి. 12 పండ్లు తీసుకొని వాటర్లో వేసేసుకోవాలి. వాటర్లో వేసుకొని ఒక 4 అవర్స్ పాటు అలా వదిలేసేసారనుకోండి, దాని మీద ఏమన్నా కార్పెట్ వేసినా అవన్నీ పోతాయి. చక్కగా మనకి వేడి కూడా తగలకుండా ఉంటుంది. అందుకోసం ఒక 4 అవర్స్ అలా పక్కన పెట్టేసేసుకొని 4 అవర్స్ తర్వాత చూపిస్తున్నానండి. 4 అవర్స్ తర్వాత మనము తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగా తీసి పక్కన పెట్టేసేసుకొని ఈ క్వాంటిటీతో మనకి రసాలతో మామిడి తాండ్ర ఏదైనా తయారు చేసేసుకోవచ్చండి. ఫ్రూటీ లాగా తయారు చేసుకోవచ్చు. చాలా రకాలుగా మనం తయారు చేసుకోవచ్చు. నిల్వ ఉంచుకుంటున్నాం కాబట్టి తడి లేకుండా చూసుకోవాలండి. తడి లేకుండా చూసుకోవాలి. ఒక కర్చీఫ్ లాంటిది తీసుకొని ఒక క్లాత్ చక్కగా తుడిచేసుకోవాలి. మనం నిల్వ ఉంచుకుంటున్నాం కదండి, నిల్వ ఉంచుకోవటం కోసం చక్కగా తుడిచేసుకొని వాటర్ లేకుండా పక్కన పెట్టేసేసుకోవాలి. ఈ మొత్తం అలానే నేను తుడిచేసి పక్కన పెట్టేసాను. ఒక బౌల్ అనేది మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకోవటం కోసం ఒక డబ్బా లాంటిది, స్టీల్ డబ్బా కానీ గాజు సీసా కానీ అలాంటిది ఏదైనా తీసుకోవాలి. తీసుకొని దానికి ఒక జెల్లీ లాంటిది పెట్టేసేసుకోవాలి. వడపోసేసుకునేది మనం పెట్టేసుకుంటే మనకి పీచు పదార్థం ఉంటుంది కదండి రసాల్లో, అది లేకుండా వచ్చేస్తుంది చక్కగా. మొత్తము మనము చేతులు కూడా చక్కగా నీట్గా శుభ్రం చేసుకొని, చేతులతోనే చేస్తాం కాబట్టి నీట్గా శుభ్రం చేసుకొని చేతులకు కూడా తడి లేకుండా చక్కగా తీసి పిండుకోవాలి. కొంచెం కూడా రసం అనేది లేకుండా చక్కగా చేతితో ఇలా అనేస్తే మనకి వచ్చేస్తుంది. మనకి దాంట్లో స్ట్రైనర్లో వేసాం కాబట్టి స్ట్రైనర్లో పీచు అనేది మిగిలిపోతుందండి. చక్కగా తీసేసుకొని మామిడి పండ్లన్నీ అదేవిధంగా తీసుకోవాలి. మామిడి పండ్లు ఒక 12 వరకు చూపిస్తున్నానండి. మామూలుగా ఎన్నైనా అలాగా ఒక 20 పళ్ళైనా మనకి ఎన్ని స్టోర్ చేసుకోవాలనుకుంటే అలా అన్ని పళ్ళు మొత్తము తీసేసుకొని పెట్టేసుకోవాలి. అలా మనం స్ట్రెయిన్ చేసేసుకుంటే లాస్ట్కి అదిగోండి పీస్ అనేది ఉండిపోతుంది. దాంట్లోనే చక్కగా పీస్ అనేది ఉండిపోతుంది. నోటికి కూడా పీస్ అనేది తగలకుండా ఉంటుంది చక్కగా తినేటప్పుడు. అదిగోండి చూసారా ఎంత పీస్ అనేది వచ్చేసిందో. మొత్తము 12 కాయలకి ఆ రసం వచ్చిందండి. దాంట్లో మనకి మన రుచికి తగ్గట్టు పంచదార వేసుకోవాలి. నేనైతే 120 గ్రామ్స్ అనేది పంచదార తీసుకున్నాను. 120 గ్రామ్స్ 12 కాయలకి 120 గ్రామ్స్ పంచదార తీసుకున్నాను. పంచదార మొత్తము కరిగేదాకా అలా మనం స్పూన్తో తిప్పేసుకోవాలి. శుభ్రంగా కరిగిపోయింది అనుకోండి, ఈజీగా కరిగిపోతుందండి. శుభ్రంగా కరిగే వరకు అలా మనము స్పూన్తో తిప్పేసుకుంటే పంచదార అంతా కరిగిపోతుంది. అలా కరిగేసుకున్న తర్వాత మనము ఎయిట్ బాక్స్లో పెట్టేసేసుకోవాలండి. అది చక్కగా ఫ్రిడ్జ్లో, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే చక్కగా మనకి నిల్వ ఉంటుందండి. ఎన్ని రోజులైనా మీకు ఒక సంవత్సరం పాటైనా అలా పెట్టేసేసుకోవచ్చు, ఏమి పాడవదు. మీకు చక్కగా తీసుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు అలా తీసుకొని వాటర్ కావాలంటే వాటరు, పాలు కావాలంటే పాలు కలిపేసుకొని తాగేయచ్చండి. పిల్లలకి ఈ విధంగా సమ్మర్లో చేసి పెట్టండి. నెక్స్ట్ వీడియోలో నేను ఇదే మామిడి రసంతో మామిడి తాండ్ర ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తాను. నచ్చిందా ఫ్రెండ్స్? మీకు నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయటం వల్ల చాలామందికి రీచ్ అవుతుందండి. ఖచ్చితంగా లైక్
చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు.